మరణం వస్తాదని ఎరిగి కూడా ఆశని తీర్చుకోకుండా ఉండలేక తినేస్తున్నాడు. సహసిద్ధంగా ప్రతి మానవులో ఉన్నటువంటి ఒక లక్షణం ఇది. ఉండలేడు, ఆశని నిగ్రహంతో నిలబడలేడు. ఆశా నిగ్రహం కలిగి ఉండడం అనేటువంటిది సర్వసాధారణంగా ఎవరిలో కూడా కనబడదు. క్రీస్తుని అంగీకరించలేని వ్యక్తుల్లో ఆశా నిగ్రహం అనేది ఉండదు. కానీ క్రీస్తుని అంగీకరించిన తర్వాత ఖచ్చితంగా తప్పకుండా నిగ్రహం కలిగి జీవించాలి. క్రీస్తుకు ముందు నువ్వు ఎలా బతికినా పర్లేదు, ఎన్ని ఆశలు తీర్చుకున్నా పర్లేదు, ఎన్ని కోరికలు నెరవేర్చుకున్నా పర్లేదు, కానీ క్రీస్తు రక్తములో నిజంగా కడగబడిన వ్యక్తివైతే ఏ ఆశనైనా సరే నిగ్రహంగా అణుచుకోగలుగుతావు. ఒకవేళ అణుచుకోలేకపోతున్నావు అంటే ఈ ఫలంలోకి ఇంకా నువ్వు అడుగు పెట్టలేదు, ఈ ఫలంలోకి ఇంకా కూడా నువ్వు రాలేకపోయావు. ఒక మాట చెప్తున్నాను, తర్వాత వాక్యంలోకి వెళ్ళిపోతాను. నోరు కట్టలేదు అనుకోండి, షుగర్ వచ్చి శరీరం పాడైపోద్ది. శరీరంలో పుట్టేటువంటి కోరికల్ని కానీ కట్టలేకపోయాం అనుకోండి, మరణం రాదు, నరకం ఎదురవుద్ది, నరకం ఎదురవుద్ది. నోరు కట్టకపోతే శరీరం పాడవుద్ది. శరీరంలో పుట్టే ఆశల్ని కానీ నిగ్రహం నిగ్రహంతో అణుచుకోకపోతే నరకం తోడవుద్ది. ప్రతి వ్యక్తిలో, ప్రతి క్రైస్తవునిలో, ప్రతి క్రైస్తవురాలులో కూడా ఖచ్చితంగా తప్పకుండా ప్రామాణికంగా ప్రధానంగా ఉండవలసిన గొప్ప లక్షణం ఆశా నిగ్రహము. ఆశా నిగ్రహం ఉండడం చాలా కష్టం, కానీ ఉండాలి. చాలా ఆశలు చంపుకోవాలి, చాలా కోరికల్ని అణుచుకోవాలి. మరి ప్రాముఖ్యంగా ఒక వయసుకు వస్తున్న సమయంలో ఈ కోరికలు, ఈ ఆశలు మరింత పెరిగిపోతూ ఉంటాయి. కరెంట్ పోయింది, మరింత పెరిగిపోతాడు. చివరి తప్పి నేను చాలా క్లియర్గా మాట్లాడతాను, చాలా ట్రాన్స్పరెంట్గానే మాట్లాడతాను. దయించి యవన బిడ్డలైనా, యవన బిడ్డలకి తల్లిలుగా తండ్రులుగా ఉన్న వాళ్ళైనా సరే అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఒక వయసు వరకు కూడా మనకి ఆశలనే పుట్టవు, ఈ కోరికలు అనేటువంటివి కలవు. కానీ ఒక వయసు వస్తుంది, యవన దశ అంటారు దాన్ని. బాల్య దశని ముగించుకొని యవన దశలోకి వెళ్తాం. చాలా దశలు ఉన్నాయి, నాలుగు రకాల దశలు ఉన్నాయి. మొదటగా బాల్య దశ. బాల్య దశలో ఆశలు అనేటువంటివి, కోరికలు అనేటువంటివి అంతంత మాత్రాన్నే ఉంటాయి. చాక్లెట్ విషయంలో, డ్రింకుల విషయంలో, ఇంకొక రకమైన విషయాల్లో ఉండొచ్చు. కానీ యవన దశలోకి వెళ్ళిన తర్వాత బాల్య దశలో కనబడేటువంటి ఆశలు కనబడవు.
యవన దశలోకి వెళ్ళిన తర్వాత బాల్య దశలో ఎదురయ్యేటువంటి కోరికలు ఎదురుకావు. ఎందుకంటే శరీరంలో మార్పులు ఎదురవుతున్నాయి కనుక, శరీరంలో హార్మోనల్ చేంజెస్ అనేటువంటివి కనబడతా ఉన్నాయి కనుక మనకి తెలియని కోరికలు, మనకి తెలియని ఆశలు మనలో పుట్టడం అనేటువంటిది సర్వసాధారణమైనటువంటి విషయం. అది మంచిదే, దేవుడి యొక్క సృష్టిలో ఒక భాగమే. అంతే తప్ప ఎప్పుడూ కూడా ఏ యవనస్తులో కూడా నా శరీరంలో తెలియని మార్పు వస్తుందండి, తెలియని కోరికలు పుడుతున్నాయండి, తెలియని ఆశలు వస్తూ ఉన్నాయండి అని చెప్పి అవి చెడ్డగా చూడకండి. అవి మంచివే, అవి మంచి, దేవుడు పెట్టిన భాగం అది. అలా పెట్టకపోతే ఇబ్బందిగా ఉంటుంది. సృష్టిలో ఒక ధర్మం, సృష్టిలో ఒక భాగం అది. యవన దశలో ఉన్నటువంటి వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఒక వయసు వరకు కోరికలు ఉండవు, ఒక వయసు వరకు ఆశలు ఏమి ఉండవు, శరీరంలో ఏం ఆశలు ఉండవు. అయితే నాలుక మీద ఆశ, లేదంటే కళ్ళల్లో ఆశ, తినాలి, అది కొనుక్కోవాలి, గిఫ్ట్ కొనుక్కోవాలి, బొమ్మ కొనుక్కోవాలి, చాక్లెట్ తినాలి, ఐస్ క్రీమ్ తినాలి. ఇది బాల్య సంబంధమైన ఆశలు. కానీ యవన సంబంధమైనటువంటి ఆశల్లో శరీరంలో పుడుతుంటాయి ఆశలు, శరీరంలో ఏర్పడుతూ ఉంటాయి ఆ కోరికలన్నీ కూడా. ఆ కోరికను ఎలాగైనా తీర్చుకోవాలి, ఆశను ఎలాగైనా సరే నెరవేర్చుకోవాలి, నా శరీరంలో రేగుతున్నటువంటి ఆ వేడిమిని ఏదో రకంగా చల్లార్చుకోవాలని చెప్పి యవన బిడ్డల జీవితంలో చాలాసార్లు ఎదురవుతూ ఉంటాయి. దాన్ని బట్టి మీరు ఎప్పుడూ కూడా బాధపడకండి. ఎందుకంటే సహజసిద్ధంగా సర్వసాధారణంగా ప్రతి మనిషిలో కూడా రావలసినటువంటి ఆ గడియలో ఆ కోరికలు వస్తూ ఉంటాయి. అది తప్పు కాదు. ఆ కోరికల్ని అణుచుకోకపోవడం తప్పు, ఆ ఆశల్ని అధిగమించుకోకపోవడం తప్పు. దీని హార్మోనల్ చేంజెస్ అని కూడా అనకూడదు. యవ్వన దశలోకి వచ్చిన తర్వాత శరీరంలో కోరికలు ఆశలు పుడుతున్నాయంటే హార్మోన్స్ అన్నీ కూడా బ్యాలెన్స్గా ఉన్నాయని అర్థం. అంతేనా? బ్యాలెన్స్గా ఉన్నాయి, అవి కరెక్ట్ లెవెల్లో ఉన్నాయి కాబట్టి కరెక్ట్ టైంలో నీకు పుడతా ఉన్నాయి. ఆ కోరికలు పుడుతున్నాయి, ఆ ఆశలు పుడుతున్నాయి. ఏదో రకంగా తృప్తి పొందాలి, ఏదో రకంగా శరీరంలో నాకు వచ్చినటువంటి ఏర్పడినటువంటి కోరికను నెరవేర్చుకోవాలి, ఏదో రకంగా నా ఆశ తీరాలి అని చెప్పి శరీరంలో కొన్ని కొత్త కొత్త కోరికలు, కొత్త కొత్త తలంపులు, కొత్త కొత్త ఆశలు పుడుతున్న సమయంలో తప్పు చేయకండి, అణుచుకోండి అంతే, నిగ్రహంతో అణుచుకోండి. అందుకే చాలామంది పెళ్ళయ్యేటువంటి వయసు వరకు కూడా ఆగలేక ముందులోనే ఏం చేస్తున్నారు, ఆశలన్నిటినీ తీర్చేసుకుంటున్నారు. జారత్వానికి పడిపోయి పరిశుద్ధమైనటువంటి ఆలయాన్ని పాడు చేసి, పరిశుద్ధమైనటువంటి శరీరాన్ని భంగపరిచి ఆ కోరికలను అధిగమించలేక, ఆశలను నిగ్రహంతో ఎదుర్కోలేక ఆశని తీర్చేసుకుంటున్నారో పూర్తిగా శరీరంతో పాటుగా ఆత్మ కూడా ఏమైపోతా ఉందన్నమాట, నష్టపోతాం. నిగ్రహం ఉండాలి యవన బిడ్డలారా అని అంటున్నాడు. అందుకే చిన్నపిల్లలారా అంటున్నాడు. అందుకే నిలబడాలి, పుడతాయమ్మా, ఖచ్చితంగా పుడతాయి. కొత్త కొత్త కోరికలు వస్తూ ఉంటాయి. మనకి తెలియని మార్పులు మన శరీరంలో ఎప్పటికెప్పుడు కలుగుతూ ఉంటాయి. ఆ అవయవాల్లో కలిగేటువంటి మార్పులతో పాటుగా ఆ అవయవాల మూలంగా వచ్చేటువంటి కోరికల్లో కూడా మార్పులు ఉంటాయి. శరీరంలో ఆశలు కూడా మార్పులు కలిగి ఉంటాయి. ఆ ఆశల్లో పడిపోకుండా ఉండాలంటే ఈ లక్షణం నువ్వు ఖచ్చితంగా ఉండాలి. ఆశా నిగ్రహం ఖచ్చితంగా నువ్వు కలిగి ఉండాలి. అంతేకాని శరీరం వ్యామోహాన్ని కోరుకుంటుంది కాబట్టి, వాంఛను కోరుకుంటుంది కాబట్టి, ఏదో రకంగా కోరికను తీర్చుకోవాలనేటువంటి తలంపు బలంగా ఉంది కనుక అయిపోదాం, చేసేయాలి, ఇంక నేను నా వల్ల కావట్లేదు, నేను భరించలేకపోతున్నాను కానీ ఒక్కసారి దొరికేసావా ఇంక జీవితంలో బయటకు రా, ఇంక జీవితంలో బయటికి రాలేవు. ఏ తప్పైనా ఆదిలో చేస్తున్నప్పుడు ఆపేసావు అనుకో, మళ్ళీ ఆ తప్పు చేయడు. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. బట్టలు మాసిపోయినోడు ఎక్కడైనా కూర్చోడానికి ఇష్టపడతాడు. బట్టలు మాయనంత చేపే ఎక్కడ కూర్చోడు. ఒక్కసారి బట్ట మీద మరకబడిందా, ఒక్కసారి బట్ట మాయుడు అనేటువంటి మొదలైందా, ఆ వ్యక్తి ఆ బట్టలతో ఎక్కడ కూర్చోడానికైనా సరే సిద్ధంగా ఉంటాడు. బట్టలు మాయేసే అంతగా వెళ్ళకూడదు. ఆదిలోనే దాన్ని అణుచుకున్నావా, ఆదిలోనే దాన్ని అధిగమించామా, ఆదిలోనే దాన్ని ఏదో రకంగా గెలవగలిగిన నిగ్రహంతో నిలబడ్డామా, జీవితంలో మళ్ళీ ఇంకే విధంగా కూడా నువ్వు పడడానికి ప్రయత్నం చేయలేవు. పుడతా ఉంటాయి కోరికలు, పుడతా ఉంటాయి. అమ్మాయిల మీద కోరికలు కలుగుతూ ఉంటాయి అబ్బాయిలకి, అమ్మాయిలు కలుగుతూ ఉంటాయి అబ్బాయిల మీద కోరికలు. సర్వసాధారణమైనటువంటి విషయం అది. అంతేకాని ఒక అబ్బాయి ఇంకో అబ్బాయి మీద కోరిక కలుగుతుంది అనుకో, ఆ తేడా మళ్ళీనది. పాపం ఈ మాట రంజిత్ ఓఫీ గారు చెప్పే విధానం బాగోక చాలా మంది తప్పుపడేశారు. ఆయన ఆయన చెప్పే మాటల్లో ఉద్దేశం మంచిదే, చెప్పడం రాలేదు ఆయనకి. నాకు అక్కడ చెప్పడం దేవుడు నేర్పాడు. ఒక మగోడై ఉండి ఒక మగోడి మీద కానీ నీకు వాంఛ కలుగుతుందో తప్పు. ఒక మగోడై ఉండి ఆడదాని మీద నీకు ఒక ఆసక్తి, ఆలోచన అనేటువంటిది కలగడం సర్వసాధారణమైన విషయం. కానీ ఆ ఆలోచన భార్య మీద మాత్రమే రావాలి. ఈ లోపల ఎన్నొచ్చినా వాటిని అన్నింటినీ కూడా నిగ్రహంతో అణుచుకోవాలి. సర్వసాధారణమైన విషయం. మగవాళ్ళకి ఆడవాళ్ళ మీద ఆ వాంఛ కలుగుతుంది. ఆ వాంఛని ఆదిలోనే ఆపేయాలి. ఆడబిడ్డలకి మగవాళ్ళ మీద ఆ వాంఛ అనేటువంటిది ఏర్పడుతూ ఉంది, కలుగుతూ ఉంది. ఆదిలోనే ఆ వాంఛ ఆశని కూడా నిగ్రహంతో అణిచేసుకోగలిగితే బాగానే ఉంటావు. లేదు అని చెప్పి ఆ ఆశని తీర్చుకున్నావా, ఒక్కసారి పడిపోయావా, మళ్ళీ జీవితంలో మళ్ళీ బయటికి రావడం అనేది చాలా కష్టమైన విషయం. చాలా క్రేవ్ చేస్తూ ఉంటుందండి శరీరం. ఎప్పుడు కోరికల కొరకు, ప్లెజర్ కొరకు అది క్రేవ్ చేస్తూ ఉంటుంది. కోరుకు ఇంకా నాకు ఎప్పుడు చెప్పినట్టు ఉంటుంది అది. నేను అక్కడి నుంచి వచ్చాను కాబట్టి చెప్తున్నాను.
ఒక ఏజ్ వరకు ఉంటుంది, పెళ్ళి అయ్యే వరకు ఉంటుంది, పెళ్లి తర్వాత కూడా ఉంటుంది కొంతమంది. కానీ దాన్ని అధిగమించాలి. నిగ్రహంతో ఆ కోరికలన్నింటినీ కూడా తొక్కేయాలి. ఆశా నిగ్రహం కానీ నీలో ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఆహ్వానించబడితే, ఆత్మలో నువ్వు ఫలిస్తా ఉంటే, ఎన్ని ఆశలు పుట్టినా, శరీరంలో ఎన్ని కోరికలు ఎదురవుతున్నా వాటికి లోబడో, వాక్యానికి మాత్రమే లోబడతావు. ఈ ఫలం అంటే. అంతేకాని ఇంకా అణుచుకోలేకపోతున్నానండి, తట్టుకోలేకపోతున్నానండి, నా వల్ల కావట్లేదండి, నేను చాలా భరించానండి భరించానండి కానీ టెంప్ట్ అయిపోయానండి. శోధన మంచిదే, కానీ శోధనకు పడిపోవడం చెడ్డది. శోధన శోధన అంటారు చూడండి, శోధన మంచిదే. యోసేపు దగ్గరికి శోధన వచ్చిందా, అది మంచిదే కదా, దాన్ని అధిగమించాడు కాబట్టి అట్టి రీతిలో నిలబడ్డాడు ఆయన. శోధన ఎప్పుడూ మంచిదే, కానీ శోధనలో పడిపోవడం చెడ్డది. శోధన పరీక్షతో సమానం అంటారు. శోధనలు వస్తూ ఉంటాయి శరీరంలో కోరికల ద్వారాగా, శరీరంలో ఆశల ద్వారాగా, నేత్రాశ, శరీరాశ ఇవన్నీ కూడా మన శరీరంలో ఏర్పడతా ఉంటాయి. అలాంటప్పుడు అధిగమించాలి. అంతేకాని ఏదో చేసేసుకుంటే కానీ తీరేలా లేదు, ఏదో జరిగిస్తేనే కానీ ఇది ఈ ఆశ పోయేలా లేదని చెప్పి దిక్కుమాల పనులన్నీ చేసుకుని వచ్చావనుకో, నీ ఒళ్ళు కొల్లా అయిపోతే ఆత్మ సంకనాకి పోద్ది. నిజం, యవన దశలో ఉన్నారు కాబట్టి చెప్తున్నాను రా, నేను అక్కడి నుంచి వచ్చాను కాబట్టి చెప్తాను రా, చిన్నపిల్లలారా అంటున్నాను. అందుకే నేను సర్వసాధారణంగా అందరిలోనే ఇలాంటి మార్పులు కనబడుతున్నాయి. భయపడకండి, బాధపడకండి. ఎందుకంటే మన దేవుడు లోకాన్నే జయించిన దేవుడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహింపరుద్దాం. లోకాన్ని జయి జయించాడు, లోకాశలను జయించాడు, శరీరాశలను జయించాడు గనుక ఆయన మాదిరిగా మనకు ఉన్నాడు గనుక ఆయన జయించినట్టు మనం కూడా జయించాలి. మనం జయించగలం, ఆశలన్నీ జయించగలం. అంతేగాని ఆ శరీరంలో ఏదో అవయవం కొంచెం తేడా కొడుతుందని, ఏదో రకమైన ఫీలింగ్స్ వస్తున్నాయని, ఇంకోటి ఇంకోటి వస్తున్నప్పుడు అటవైనవి కానీ తగిలేసినాయి అనుకోండి, ఆ చెయ్యి తీసే అన్నాడు దేవుడు. చెయ్యి నరికే. రెండు చేతులతో నరకంలో ఉండడం కంటే కూడా నువ్వు ఒంటిగాడివై బతకడం చాలా మంచిది. నీ చెయ్య నిన్ను అభ్యంతర పరిస్తే ఆ చెయ్యి నరికేమన్నాడు దేవుడు. పచ్చిగా మాట్లాడుతున్నాడు, ట్రాన్స్పరెంట్గా మాట్లాడుతున్నాడు నేను. నీ చెయ్య నిన్ను అభ్యంతర పరిస్తే ఆ చెయ్యి నరికే. అర్థమైతే సంతోషమే, అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి విడమర్చి చెప్పలేను నేను. పుడుతున్నాయి ఈరోజు నాశలు, కోరికలను అధిగమించుకోలేకపోతున్నావా? ఏదో ఒక ఆశ నిన్ను వెంటాడుతా ఉందా? ఏదో ఒక కోరిక తీర్చుకోవాలి తీర్చుకోవాలనేటువంటి రీతుల్లో నీ నీ శరీరాన్ని, జీవితాన్ని కదలించడానికి ప్రయత్నిస్తా ఉందా? దేవుని యొక్క సహాయం, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం నువ్వు కొరకు ఖచ్చితంగా నిలబడగలుగుతావు. అంతేకాని ఎంతమంది యవ్వన బిడ్డలు లేరు చెప్పండి? pornography కి ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు లేరు, masturbation కి ఎడిక్ట్ అయిపోయినటువంటి వ్యక్తి వ్యక్తులు లేరు, అర్ధనగ్న దృశ్యాలు చూస్తూ ఇంకా ఉండలేక చేయకూడనటువంటి పనులు చేసేటువంటి వ్యక్తులు లేరు.
న్యూడిటీకి ఇంకా పక్కాగా ఇంకా వాళ్ళు ఎడిక్ట్ అయిపోయి చూడకుండా నిద్ర కూడా పట్టలేనంతగా మారిపోయినటువంటి వ్యక్తుల యొక్క జీవితాలు లేవు. అంటే నీ శరీరంలో పుట్టే ఆశను నువ్వేం చేయలేకపోతున్నావు, నియంత్రించలేకపోతున్నావు, నిగ్రహంగా వాటిని అధిగమించలేకపోతున్నావు. ఆశని తీర్చేసుకుంటున్నావు. ఆశ అయితే తీరుతున్నాను అనుకుంటున్నావు, కానీ ఆత్మ ఏమైపోతుంది? బలహీనపడిపోతుంది. యవన బిడ్డలారా జాగ్రత్తగా ఉండండి. కోరికలు పుడతా ఉంటాయి. మగవాళ్ళతో ఏదన్నా తప్పు చేయాలని చెప్పి ఆడవాళ్ళకి కోరికలు కదులు కదులుతూ ఉంటాయి. మగవాడికి ఆడదానితో సాంగత్యం కోరాలనేటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. ఆడవాళ్ళతో సంపర్కం కోరుకోవాలని మగవాళ్ళు ఆ వాంఛ కలుగుతూ ఉంటుంది. కానీ ఆశలన్నింటిని కూడా అధిగమించగలిగే రీతిలోనూ ఉండాలి. అంతేగాని ఇంకా తట్టుకోలేకపోతున్నాం, వయసు పెరిగిపోయింది, ఇంకా తప్పదని చెప్పి ఏదన్నా తప్పుడు అడుగులు వేసావా, మళ్ళీ చెప్తున్నాను, ఒక్కసారి బట్టలు మాసిపోయినాడు ఏ దరిద్ర కొట్టు ప్లేసులో కూర్చోడానికైనా సరే సిద్ధంగా ఉంటాడు. బట్టలు మాయనని చెప్పే ఒక్కసారి బట్టలు మాసినాయా, ఆ జత బట్టలు లక్ష రూపాయలైనా మురుక్కాల దగ్గర కూర్చోడు. ఎందుకంటే అలాగా మాసిపోయినాయి కదా, ఎలాగే తప్పు చేసేసాం కదా. కానీ తప్పు చేసేసావు ఆదిలో మళ్ళీ బయటకు వచ్చేయగలవు దేవుడి సహాయాన్ని కోరితే. దేవుడి సహాయాన్ని కోరితే ఖచ్చితంగా నేను బయటికి తీసుకుని రాగలను. అంతేగాని అదే రీతిలో ఇంక పదే పదే పడిపోతుంటే మాత్రం దేవుడు ఖచ్చితంగా నేను లెక్క అడిగేటువంటి రీతిలో ఉంటాయేమో. ఎంతమంది ఏమనబడిలో చిన్న చిన్న పిల్లలు అండి, సిక్స్త్ సెవెంత్ క్లాస్ పిల్లలు కూడా ఈ మధ్యన ఆ న్యూడిటీకి ఆ న్యూడిటీకి అలవాటు పడిపోతున్నారు. కాలేజీకి వెళ్ళేటువంటి అమ్మాయిలు అయితే ఈ రోజున నేను ఎలా మాట్లాడుతున్నానని ఎవరో కూడా తప్పుగా తీసుకోకండి. ఒకప్పుడు పెళ్లి సంబంధాలు చూసేటువంటి సమయంలో మంచి అబ్బాయి ఉండాలని ఎతికేవారు. కానీ ఈ రోజున మంచి అమ్మాయి ఉంటే బాగుండని ఎదుగుతున్నారు పెళ్లి సంబంధాలు. ఎందుకంటే ఏ అమ్మాయి కూడా కన్యత్వం కలిగి ఉండనే ఉండట్లేదు, ఎప్పుడో పోయినాయి అన్ని. కన్యత్వాన్ని దాచిపెట్టుకోవడం, కన్యత్వాన్ని భద్రపరుచుకోవడం, కాపాడుకోవడం అనేది పూర్వీకుల్లో, మా అమ్మమ్మలో, మా అమ్మగారి కాలంలో ఉందేమో. ఈ రోజున అది కోల్పోవడం చాలా గర్వంగా ఉంది. నేను ముందే చెప్పాను, ట్రాన్స్పరెంట్గా మాట్లాడతాం, క్లియర్గా కనబడేలా మాట్లాడతాం. ఒకప్పుడు మగోడు మంచోడే ఉండాలి, ఏది అర్థమైన తిరుగులు తిరగకుండా ఉన్నోడే మన పిల్లకి చేద్దామని అనుకునేవారు. ఇప్పుడు అదే ఫ్యామిలీ మెంబర్స్ పిల్ల మంచిదే ఉండాలిరా బాబు, ఏ రిలేషను లేకుండా, ఏ లవ్వులు లేకుండా, ఏ అదవ తిరుగుళ్ళు తిరగకుండా జాగ్రత్తగా బతికిన ఆడపిల్ల అయితే చాలురా బాబు, దానికి ఆస్తి లేకపోయినా పర్లేదు. ఎందుకంటే ఆ ఏజ్కి వెళ్ళిన తర్వాత ఆ కాలేజ్ సహవాసం, ఆ ఫ్రెండ్షిప్, ఈ తిరిగిలాటలను బట్టి ఆ కోరిక వచ్చేస్తా ఉంది, ఇంకా అణుచుకోలేదు. నీ తప్పు కదమ్మా, నిన్నెప్పుడు అన్నావు, శరీరంలో మార్పుల్లో ఉంది అది, కానీ దాన్ని అధిగమించగలగాలి. క్రీస్తు అధిగమించలేదా? ఆయన యవన దశలో నుంచి రాలేదా? వ్యభిచారులతో తిరిగాడు కానీ వ్యభిచారం చేయలేదు ఆయన. త్రాగుబోతులతో కూర్చున్నాడు కానీ త్రాగుడం అనేటువంటిది అలవాటు చేసుకోలేదు. సుంకరులతో భోజనం చేశాడు కానీ ఎక్కడా కూడా పాపపు సొమ్మును ఆశించలేదు. లోకంలో తిరగాల క్రైస్తవుడు, లోకంలో బ్రతకాల క్రైస్తవుడు, లోకంలో నుంచి వేరుపరచబడినటువంటి విషయాన్ని ఎరిగిన క్రైస్తవుడు అయితే చాలా విషయాల్లో లోకంలో తిరిగే బ్రతికే పరిస్థితులు ఎదురైనా లోకంలో మాత్రం కలిసిపోలేవు.
చదువులని ఉద్యోగాలను లోకంలోకి వెళ్తున్నావా? లోకంలో కలిసిపోతున్నావా? ఒకసారి ఆలోచించేయి. కాలేజీకి వెళ్ళక ముందు ఉన్నటువంటి ఆ కన్యత్వం కాలేజీకి వెళ్ళిన తర్వాత ఎందుకు కోల్పోతున్నావు? ఎందుకంటే నువ్వు లోకంలో పడిపోయావు. ఇప్పటి వరకు అధిగమించుకున్నటువంటి ఆ కోరికని అధిగమించలేకపోయే తర్వాత రోజుల్లో సెడ్యూస్ చేశారు, మ్యానిపులేట్ చేశారు. ఈ కారణాలన్నీ చెప్పుకోవడం పక్కన పెడితే నీకు రేగింది మంట, ఆ మంట చల్లార్చుకునే వరకు నువ్వు ఊరుకోలేకపోయావు అంతే. ఎంతమందికి అర్థమవుతుంది? పుడతాయి. దేవుని సహాయాన్ని అడగండి, దేవుని సహాయాన్ని అడగండి. మళ్ళీ మాట చెప్తున్నాను చూడండి, ఇది పుట్టిన ప్రతిసారి కూడా ఏదో రకంగా దాన్ని అణిచేసి, ఏదో రకంగా దాని నిగ్రహంతో దాన్ని తొక్కేసి ఆశని చంపేసుకోగలిగితే మళ్ళీ వస్తాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ వస్తాడు, తర్వాత ఇంక రాడు. నిజం చెప్తాను. ఇప్పుడు నీ శరీరంలోనో లేకపోతే తాగాలనో pornography యో ఏదో రకమైన కోరిక వస్తుందా? ఆ కోరికను అణుచుకున్నాం అనుకో, అణుచుకున్న తర్వాత వెళ్ళిపోద్ది ఆశ. మళ్ళీ రెండు సార్లు మూడు సార్లు వస్తుంది. ఆ రెండు మూడు సార్లు వచ్చినప్పుడు కూడా అణిచేసుకున్నాం అనుకో, శరీరానికి అలవాటైపోద్ది, వీడు ఇంకా పడ్డని చెప్పి, వీడు తీర్చే రకం కాదని చెప్పి దానికి అలవాటైపోయి ఇంకా కొంతకాలం దూరం అయిపోద్ది ఆ శోధన. మళ్ళీ వస్తుంది ఏదో రోజున, మళ్ళీ అప్పుడు నిలబడాలి. ఇంకా బాగా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. ఇప్పుడు చేపలు బట్టి కూడా గేలం వేసారండి, ఒకే స్పాట్లో వేసాడు, చిన్నుగడి దగ్గర స్పాట్లో వేసాడు, చాలాసేపు వెయిట్ చేశాడు, చేప ఏం పడలేదు, తీసేశాడు, మళ్ళీ అక్కడ వేసాడు, మళ్ళీ చాలాసేపు వెయిట్ చేశాడు, పడలేదు, మళ్ళీ తీసి మళ్ళీ అక్కడ వేసాడు, మళ్ళీ చాలాసేపు షేక్ చేశాడు, పడలేదు, నాలుగోసారి మళ్ళీ అక్కడ వేస్తాడా? అక్కడ ఏడు, వేరే ప్లేస్లో వేస్తాడు. సేమ్ అదే అంతే. శరీరంలో ఒకసారి రెండు సార్లు మూడు సార్లు శోధన వస్తుంది, కోరిక ఆశ అనేది పుడుతుంది. వచ్చిన ప్రతిసారి దాన్ని అణిచేసుకున్నాం అనుకో, మళ్ళీ రాదు. మళ్ళీ ఎప్పుడో రావాల్సిన సమయంలో మళ్ళీ తీసుకుని వస్తాడు. వచ్చిన ప్రతిసారి అణుచుకోవాలి. ఎలా జరుగుతుంది అది? ఏ విధంగా దాన్ని అధిగమించగలవంటే కేవలం దేవుడి సాయమే. దేవుడు సహాయం లేకుండా ఆ కోరికలను అణుచుకోలేము, ఆశల్ని ఏ విధంగా కూడా తీర్చుకోకుండా ఉండలేము, ఆశా నిగ్రహంలో స్థిరంగా ఉండలేము. కానీ నిలబడాలి అంటే నిలబడి చూపించిన క్రీస్తుని అనుసరించాలి. అందుకే వాక్యంలో దావీదు భక్తుడు ఒక మాట అంటాడు, ఈ ఆశా నిగ్రహం అనేటువంటిది లేక చాలాసార్లు పడిపోయిన వ్యక్తి అంటాడు, నీకు విరోధముగా నేను పాపము చెయ్యకుండునట్లు నా హృదయంలో నీ వాక్యాన్ని ఏం చేశాను చెప్పండి? భద్రపరచు. ఒకప్పుడు చేశాడు, ఒకప్పుడు పుట్టిన ఆశను అన్ని తీర్చేసుకున్నాడు, ఒకప్పుడు ఎన్ని కోరికలు వచ్చినా నెరవేర్చేసుకున్నాడు, నిగ్రహం కోల్పోయాడు. కానీ ఒక రోజున అన్ని తప్పు అని తెలుసుకుని ఇంకా అది చేయకుండా ఉండాలి అంటే నేను ఏం చేయాలంటే నా హృదయం నిండా వాక్యం ఉండాలి. వాక్యం నిరంతరం బాగా చదువుకునే వాళ్ళు, bible బాగా చదువుకునే వాళ్ళు, ప్రార్థనలో బాగా గడిపేటువంటి వ్యక్తులు వీటిని ఈజీగా జయించగలరు. వాక్యం హృదయంలో లేనోళ్ళు, దేవుని యొక్క సహవాసం కోల్పోయిన వాళ్ళు ఈజీగా సాతానుగాడు వేసిన ఎరక పడిపోతారు.
హండ్రెడ్ పర్సెంట్ పడిపోతారు. కాబట్టి ఈ వ్యాధి నీలో ఉందనుకో, ఈ వ్యాధికి పరిష్కారాన్ని మందుని ఇవ్వగలిగే ఒక డాక్టర్ ఉన్నాడు. ఆ డాక్టర్ గారి పేరే యేసయ్య. ఆయన దగ్గరికి వెళ్ళాలి. ప్రభువా, షుగర్ వచ్చిందనుకో, షుగర్ డాక్టర్ దగ్గరికి వెళ్తావా? వెళ్తావా లేదా? గుండె నొప్పి వచ్చిందనుకో, కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్తావా లేదా? కన్ను ఏదన్నా బాగాలేదనుకో, ఆప్తమిస్ట్ దగ్గరికి వెళ్తావా లేదా? మరి శరీరంలో వ్యవస్థ కొంచెం తేడా కొడుతుంది, దేవునికి వ్యతిరేకంగా ఆత్మను బలహీనపరిచే విధంగా ఉన్నప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాలి. ఆ డాక్టర్ గారి పేరు యేసయ్య అన్నమాట. ఆయన దగ్గరికి వెళ్ళి, ప్రభువా, నాలో ఈ ఆశలు మొదలవుతున్నాయి, నా కోరికలు ఎలాంటిగా కనబడుతున్నాయి, ఏదో రకంగా నా శరీరంలో ఏర్పడేటువంటి ఆశను నెరవేర్చుకోవాలని చెప్పి తృష్ణ కలిగి ఉన్నాను, మరి దీనికి ఏమన్నా నువ్వు మందు ఇవ్వగలవంటే ఇవ్వగలడు. అంతేగాని నీ సమస్యని, నీ వేదన్ని, నీకు ఎదురయ్యేటువంటి శోధనని ఆయనకి చెప్పకపోతే మందు ఇవ్వడు. దేవుడు సహాయం చేయడు. చెప్పాలి. అడగకపోతే అమ్మాయి అయినా సరే పెట్టదు. అడుగుడి మీకు సేమ్ లాజిక్, బిబ్లికల్గా మాట్లాడుతున్నాను అంతే. ఆయనకి చెప్పండి, ఆయనతో పంచుకోండి. యవనస్తులు ఉంటాయి ఆ కోరికలు ఎన్నో వస్తున్నాయి, వస్తారే కామన్గా వస్తాయి, నాకు రా వచ్చినాయి రా బాబు, నేను చూసి వచ్చినాను రా నాయన.